ఆగస్టు ఐదు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం. మనము ఒకరికొకరము అవసరమై ఉండగా మనకు ప్రభు అయిన యేసు ఇంకా ఎక్కువ అవసరం. యేసు స్పష్టంగా చెప్పారు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము వంటి ఆత్మ ఫలాలను ఇవ్వడం గురించి క్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. మరియు ఆయన మీద మనం పూర్తిగా ఆధారపడటం ఫలవంతమైన జీవితాన్ని, తండ్రి యొక్క మహిమ కొరకు జీవించే జీవితాన్ని ఇస్తుంది అని మనం గ్రహించాలి. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతా సుఖమైన విశ్రాంతిని మాకు దయచేసి మా జీవితాలలో నీవు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు.